హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరి ముఖ్యంగా డేట్ చూసినట్టయితే ఈరోజు 14వ తేదీ ఏప్రిల్ 2025 అండి. మరి గత వారం అయితే అనంతపురం మార్కెట్లో అయితే చెనిక్కాయలు అయితే చాలా తక్కువగా వెళ్ళడం జరిగింది. మరి ఈరోజు కూడా హైదరాబాద్ మార్కెట్లో అయితే 31,000 అయితే సూపర్ టాప్ నిలవడం జరిగింది. 25 నుంచి ఎక్కువగా అయితే వెళ్ళడం జరిగింది. 25 క్వాలిటీ ఉంటే మాత్రమే 25 నుంచి 28 ఆ విధంగా వెళ్ళాయి. మరి సూపర్ టాప్ మాత్రమే 31 వెళ్ళాయి హైదరాబాద్ మార్కెట్లో. మరి అదేవిధంగా అనంతపురం మార్కెట్లో కూడా కాయలు అయితే రోజు రోజుకి ఎక్కువగా రావడం జరుగుతుంది. మరి ఈరోజు ముందు వారంతో పోలిస్తే ఈరోజు అయితే 14-15 వేల నుంచి అయితే మొదలయ్యాయండి. కొద్దిగా మంచి కాయలు అంటే ఫుల్ క్వాలిటీ ఉన్న కాయలు అయితే. అదేవిధంగా మునుపటి రోజు అయితే మనం మార్కెట్ దగ్గరకు కూడా వెళ్ళడం జరిగింది. చాలా కాయలు అయితే పొడికాయలన్నీ అయితే అలాగే వదిలిపెట్టారండి. ఏ వెహికల్ కూడా తీసుకోలేదు. మార్కెట్లో ఎక్కడ పడితే అక్కడే అలాగే ఉన్నాయి. ఆ వీడియో మీకు చూపించాలనుకున్నాం కానీ కొన్ని అనివార్య కారణాల వలన వీడియో తీయలేకపోయాము. మరి ఈరోజు అనంతపురం చిన్న మార్కెట్ అయితే 14,000 నుంచి అయితే మొదలయ్యాయండి. 14 నుంచి క్వాలిటీ ఉంటే 14,000 నుంచి మొదలై 15, 16, 17, 18, 20 వరకు అయితే కొద్దిగా ఎక్కువ లాట్ అయితే వెళ్ళడం జరిగింది. మరి ఈరోజు అనంతపురం సూపర్ మార్కెట్లో అయితే మనకు ప్రస్తుతానికి వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే 21,000 అయితే సూపర్ టాప్ అండి. మరి అదేవిధంగా రేట్లు ఏదైనా పెరిగినప్పటికీ తగ్గినప్పటికైతే ఖచ్చితంగా మనం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ గమనించగలరు. మనకు అక్కడ ఇచ్చే ఇన్ఫర్మేషన్ బట్టి అయితే వీడియో చేయడం జరుగుతుందండి. కొన్ని ఏమైనా తప్పులు ఉంటే క్షమించగలరు. లేటెస్ట్ అప్డేట్ వచ్చిన వెంటనే అయితే కామెంట్ బాక్స్లో తెలియజేయడం జరుగుతుంది ఏదైనా అప్డేట్ ఉంటే.